హాయ్, నమస్తే. నేను మీ రాజగోపాల్ రెడ్డి కార్వేటి. కూటమి ప్రభుత్వంలో ఈరోజు ప్రజాస్వామ్యం కూనీ అయిన రోజు. municipal vicechairman ఎన్నిక వరుసగా నాలుగోసారి కూడా వాయిదా పడిందంటే కూటమి ప్రభుత్వానికి సిగ్గుసేటు. ప్రజాస్వామ్యం పూర్తిగా కూనీ అయిన రోజు. ఇప్పటి వరకు దేశ చరిత్రలో municipal vicechairman ఎన్నిక నాలుగు సార్లు వాయిదా పడిన ఘటన ఎక్కడా కూడా జరగలేదు. కానీ కూటమి ప్రభుత్వంలోనే జరిగింది. కూటమి ప్రభుత్వంలో ఈరోజు పిడుగురాళ్లలోనూ తునిలోనూ vicechairman ఎన్నిక కోసం ఎన్నికలు జరుగుతుంటే కౌన్సిలర్గా ఒక్కటంటే ఒక్క సీటు కూడా గెలుచుకొని tdp నాయకులు వైసీపీ పార్టీ కౌన్సిలర్ల కోసం వైస్ చైర్మన్ను తమ పార్టీలో ఎన్నిక చేసుకునేందుకు, ఎంపిక చేసుకునేందుకు ఏ విధంగా వైసీపీ కౌన్సిలర్లపై దాడి చేస్తున్నారు? ఇది ప్రజాస్వామ్యానికి మాయని మచ్చ. ఒక్క సీట్ అంటే ఒక్క సీటు కూడా కౌన్సిలర్లుగా గెలవని మీరు అసలు ఏ విధంగా మీరు ఆ వైసీపీ కౌన్సిలర్లను భయపెడుతున్నారు, వాళ్ళని పరిగెడుతున్నారు, సోషల్ మీడియాలో చూపిస్తున్నాం. తునిలో కౌన్సిలర్లు పరిగెడుతున్నారు tdp నాయకులను చూసి, వెళ్ళి దాక్కుంటున్నారు. ఇంత అరాచకమా? ప్రజాస్వామ్యంలో ఒక పదవి కోసం ఇంతలా దిగజారి అవతల కౌన్సిలర్లని బెదిరించే ప్రయత్నం చేస్తారా? ఇది ప్రజాస్వామ్యానికి సిగ్గుసేటు. పూర్తిగా ప్రజాస్వామ్యంలో నాయకులను బెదిరించటం, డిప్యూటీ vicechairman పదవి కోసం కౌన్సిలర్లను బెదిరిస్తూ తమ వైపుకు తిప్పుకోవాలనే ప్రయత్నంలో అరాచకాలు చేయటం, నేతలపై దాడులు చేయటం, ఒక మాజీ మంత్రిపై దాడి చేయటం అనేది ప్రజాస్వామ్యానికి సిగ్గుచేటు. దాడిశెట్టి రాజా గారిపై ఈరోజు tdp నేతలు దాడి చేసి ఆయన్ను ఎలా వా వారిస్తూ అతన్ని లోపల పంపిస్తున్నారంటే నిన్న వీడియోలన్నీ కూడా రిలీజ్ అయ్యాయి. కానీ ఒక మాజీ మంత్రితో ప్రవర్తించాల్సిన తీరు అదేనా? ఎందుకోసరం చేస్తున్నారు? ఎవరి కోసరం చేస్తున్నారు? అసలు ఒక కౌన్సిలర్ కూడా మీ పక్క గెలవకుండా మీరు ఎందుకోసం వైసీపీ కౌన్సిలర్లను బెదిరించే ప్రయత్నం చేస్తున్నారు అని నేను ఈ వీడియో ద్వారా కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాను. chandrababu గారు, లోకేష్ బాబు గారు ఇలా ఒక్క సీట్ అంటే ఒక్క సీటు కూడా గెలవని కౌన్సిలర్ పదవి కోసం, డిప్యూటీ vicechairman పదవి కోసం మీరు ఇంతలా దిగజారిపోవాలా అని నేను ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. tirupati లో నలభై తొమ్మిది మంది కార్పొరేటర్లు, ఒకే ఒక సీటు tdp గెలిచింది. నలభై తొమ్మిది మంది కార్పొరేటర్లకి ఒకే ఒక సీటు మీరు గెలిచి అక్కడ వైసీపీ కార్పొరేటర్లను బెదిరించి దౌర్జన్యం చేసి బస్సు అద్దాలు పగలగొట్టి నలుగురిని కిడ్నాప్ చేసి డిప్యూటీ మేయర్ పదవి దక్కించుకోవటం ప్రజాస్వామ్యాన్ని అవహేళన చేయటం, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయటమే. ఇంతలా పదవుల కోసం అవతల పార్టీ నాయకులపై దాడులు చేయటం అంటే ఇంతకన్నా అరాచకం మరొకటి ఉండదు అని ఈ వీడియో ద్వారా tdp నాయకులకు తెలియజేస్తున్నాను. పదవులు ఎప్పటికీ శాశ్వతం కాదు. ప్రజలలో మనం పరిపాలన ఎలా చేశాము అన్నదే శాశ్వతం. ప్రజాస్వామ్యబద్ధంగా మనం ఎలా ఎన్నికవుతున్నామో అదే ప ఈరోజు ముఖ్యం. జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్లు ఈరోజు ఒక మాఫియాలాగా మీడియాను అడ్డం పెట్టుకుని ప్రజలలో ఓట్లు వేసుకోవడానికి ఎంతలా దిగజారిపోతున్నారు అంటే chandrababu గారు, లోకేష్ బాబు గారు సొంత సామాజిక వర్గ నేతలపైనే దాడులు చేసి కేసులు పెట్టే పరిస్థితి ఈరోజు వచ్చింది అని జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రస్తావించారు. ఇలా తప్పుడు కేసులు పెట్టి అరెస్టుల పేరుతో నాయకులను ఇబ్బంది పెట్టడం ఇది ఏమాత్రం మంచిది కాదు. కూటమి ప్రభుత్వం తమ పద్ధతిని మార్చుకోవాలి. ఈరోజు పరిపాలనపై దృష్టి పెట్టి ప్రజా సంక్షేమాన్ని అందించాలి. ప్రజలకు మంచి పరిపాలన అందిస్తూ శాంతి భద్రతలను కాపాడాలే కానీ అవతల నాయకులపై కేసులు పెట్టడం, దౌర్జన్యాలు చేయటం, డిప్యూటీ vicechairman పదవి కోసం కౌన్సిలర్లను బెదిరిస్తూ వాళ్ళని తరుముకుంటూ వాళ్ళని వీధుల వెంట తరమటం, భయపెట్టడం ఇది పూర్తిగా ప్రజాస్వామ్య విరుద్ధం అని కూటమి ప్రభుత్వ నాయకులకు తెలియజేస్తున్నాను.